పల్నాడు జిల్లా ప్రపంచ టీబీ వ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా సోమవారం పల్నాడు జిల్లా క్రోసూరు మండలం క్రోసూరులో పిహెచ్సి ఆధ్వర్యంలో ప్రదర్శన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి అమరావతి బస్టాండ్ మీదుగా ఎన్టీ రామారావు విగ్రహం వరకు సాగింది. ఈ సందర్భంగా 20 మంది క్షయ రోగులకు పౌష్టికాహారం కిట్లను ఆరోగ్య కార్యకర్త హైమావతి వారి తండ్రి సూరే జయరావు జ్ఞాపకార్థం ఆమె విరాళంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణ అధికారి Shikha Samson, CHO Sambasivarao, senior TB treatment supervisor B Soujanya, ఆరోగ్య పర్యవేక్షకుడు శివుడు, ఆరోగ్య కార్యకర్తలు, మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్లు, ఆశా కార్యకర్తలు, ల్యాబ్ టెక్నీషియన్ ప్రభాకర్ రావు తదితరులు పాల్గొన్నారు.
నా జిల్లాలో క్షయవ్యాధి నిర్మూలించాలనే నా నిబద్ధతను నేను మళ్ళీ ధృవీకరిస్తున్నాను మరియు ప్రజల్లో టీబీ వ్యాధి పట్ల అవగాహన పెంచేందుకు కృషి చేస్తున్నాను. నా మండలంలో, రాష్ట్రంలో, జిల్లాలో క్షయవ్యాధి బారిన పడిన వ్యక్తులు మరియు కుటుంబాలు ఆరోగ్యవంతమైన మరియు గౌరవప్రదమైన జీవితాలను గడపడానికి అత్యున్నతమైన సంరక్షణ మరియు మద్దతును పొందేలా నేను నిర్ధారిస్తాను. నా రాష్ట్రం, నా జిల్లాలో టీబీ వ్యాధిని నిర్మూలించడంలో ఎన్నికైన ప్రతినిధులు, ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వేతర సంస్థలు మరియు ప్రజలందరితో కలిసి పనిచేయాలని నేను దృఢంగా నిశ్చయించుకున్నాను. నా రాష్ట్రం, జిల్లాలో టీబీ నిర్మూలనకు దారితీసే టీబీ ముక్త్ భారత్ అభియాన్కి నేను మద్దతు ఇస్తున్నాను మరియు తద్వారా భారతదేశాన్ని టీబీ రహితంగా మార్చడంలో దోహదపడతాను. టీబీ హరేగా, దేశ్ జీతేగా.
ఒక్కసారి ఫోటో తీయమ్మా కొంచెం. అది వీడియో ఆపులే, వీడియో ఏం రాదు. ఒక్క ఫోటో తీ మామూలుగా ఇటు వచ్చి.